నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
మాది కౌలస్ గ్రామం, జూకల్ మండల్, కామారెడ్డి డిస్ట్రిక్ట్. మాది వంశపారంపర్యంగా వచ్చిన భూమి మా పెద్దనాన్న అక్రమంగా ఆక్రమించుకున్నాడు. మా తల్లిదండ్రులు ఇద్దరు మరణించారు. నేను మైనర్గా ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయింది. అయితే మండల ఆఫీస్కి వెళ్తే 17 ఇయర్స్ మైనర్ ఉన్నావు, ఇంక 1 ఇయర్ అయితే మేజర్ అవుతావు, అప్పుడు రమ్మన్నారు సార్. అప్పుడు వెళ్తే ఇంకా అప్పటికి మా పెద్దనాన్న పేరు మీద అయిపోయింది పొలం. ఎట్లా చేశారా అని ఆరా తీస్తే మా పెద్దనాన్న నేనే డబ్బులు ఇచ్చి చేయించుకున్నా అని నాకు చెప్తున్నాడు సార్.
ఎంత పొలం?
1 ఎకరం 3 గుంటలు సార్.
ఓకే.
2018లో, మా అమ్మ 2017లో చనిపోయింది సార్. చనిపోయిన 1 ఇయర్కే చేసుకున్నారు, 2018లో చేసుకున్నారు.
అప్పటి నుంచి వీళ్ళ కలవలే ఆఫీసర్లకు ఎవరికి?
ఇక్కడ కూడా వచ్చినా సార్, చాలాసార్లు వచ్చినా. అయితే మాకు ఇక్కడ ఏం తెలియదు కదమ్మా, అక్కడ మండల ఆఫీస్కి వెళ్ళు, మండల ఆఫీస్లో చేస్తారంటే మండలి కూడా మొన్న ఫిబ్రవరి నుంచి జూన్ వరకు తిరుగుతూనే ఉన్నా సార్, కానీ ఏం రెస్పాన్స్ కాలేదు.
మీరు ఇక్కడికి రావడానికి ఎవరైనా పంపించారా, మీరే వచ్చారా?
మేము వచ్చినాం.
అంటే మీ పెదనాన్న అతను ఇప్పుడు ఆ పొలం చేసుకున్న అతను అంటే న్యాయం చేయమని చెప్పడానికి వచ్చారు.
ఎవరు? పెద్దనాన్న. మా పెద్దనాన్న గైన పోచయ్య. మాకు న్యాయం చేయాలని ఇక్కడ వరకు వచ్చినాం సార్.
ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాం సార్. మొన్న ఫిబ్రవరి నుంచి జూన్ వరకు తిరుగుతూనే ఉన్నా సార్ నేను.
ఇప్పుడు సబ్ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారు.
కలవడానికి వచ్చినాం.
ఓకే, మీకు న్యాయం కావాలి.
న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణ కేంద్రంలోని బస్టాండ్లో చౌరస్తా ప్రాంగణంలో భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎదుట మీడియా పరంగా నేను అనగా అశోక్ కాంబ్లే పూజ గైని పూజకు జరిగిన అన్యాయం మీద న్యూస్ కవరేజ్లో భాగంగా రావడం జరిగింది. ఏదైతే గైని పూజ తల్లిదండ్రులు కోల్పోయి నిరాశ నిస్పృహాల మధ్య కొట్టుమిట్టాడుతున్న తరుణంలో కామారెడ్డి జిల్లా జుక్కల్ మండల్ కౌలాస గ్రామంలో ఎకరం 3 గుంటలు వాళ్ళ యొక్క పూర్వీకుల నుంచి వచ్చింది. తల్లిదండ్రులు చనిపోయిన అనంతరం ఆమెకు దక్కాల్సిన వారసురాలుగా ఉన్న ఆమెకు దక్కాల్సిన భూమిని ఆమె యొక్క పెద్దనాయన పోచయ్య గైని అక్కడున్న జుక్కల్లో ఉన్న రెవెన్యూ అధికారులు ఎంఆర్ఓ తోటి కమిట్మెంట్ అయ్యి పైసలు ఇచ్చి లంచం ఇచ్చి ఆ పట్టా అనేది ఈమెకు సంప్రదించకుండా ఈమెకు తెలియకుండా ఇలా పెద్దనాయన పేరు మీద చేసిన సందర్భం ఏర్పడిందని, మరి ఈ విషయం ఈమె దృష్టికి రాగానే ఈమె పోయి ఎంఆర్ఓకి అడగగా రెవెన్యూ అధికారికి అడగగా దురుసు సమాధానం ఇవ్వడం, ఆమెకు సరైన సమాధానం ఇవ్వకపోవడం, నా పేరు మీద చేయండి, నాకు అన్యాయం జరిగిందని పలుమార్లు పోయినా వాళ్ళు న్యాయం చేయకపోగా 8-9 సంవత్సరాల నుంచి ఆమెను తిప్పుతున్నారు జుక్కల్ ఎంఆర్ఓ ఆఫీస్లో. మరి ఆమె యొక్క 8 సంవత్సరాలు తిరుగుతుంటే ఇప్పటికీ గతంలో కూడా ఆర్టీఓ ఆఫీస్కి వచ్చింది, న్యాయం జరగలే. కాబట్టి ఆమె న్యాయం కోసం నిన్న మళ్ళీ సబ్ కలెక్టర్ వద్ద వెళ్ళింది. ఈ రెండో రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన చేస్తుంది. మరి ఏ విధంగా అక్రమంగా వారసురాలు ఉన్నప్పటికీ పట్టా ఏ విధంగా చేస్తారు? ఎన్ని డబ్బులు తీసుకున్నారు? లంచం ఎన్ని తీసుకొని అక్రమ పట్టాలు చేశారు? ఇది తప్పు కాదా అని బాధితురాలు పూజతో పాటు ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు. మరి అప్పట్లో ఉన్న ఎంఆర్ఓ, ఆర్ఐ కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఎందుకు ఈ మహిళకు అన్యాయం చేశారు? ఎందుకు అక్రమ పట్టాలు చేశారు? ఎన్ని డబ్బులు తీసుకున్నారు? ఈ ఒక్క బాధితురాలికి అన్యాయం జరిగినప్పుడు ఇంకా ఎంతమందికి చేశారు అనేది ప్రజల ప్రశ్నలు. దీని మీద ఇప్పుడున్న ఎంఆర్ఓ కానీ సబ్ కలెక్టర్ కానీ ప్రజలకు బాధితురాలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈ బాధితురాలు చెప్పులు అరిగేలా ఎంఆర్ఓ ఆర్డీఓ కార్యాలయం చుట్టూ తిరిగినా ఈమెకు న్యాయం జరగడం లేదు. ఇప్పటికి కూడా న్యాయం జరగకపోతే ఆమరణ లేదా రీలే నిరాదీక్ష చేస్తారని బాధితురాలు అంటుంది. మరి బాధితులను న్యాయం చేయడంలో సబ్ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ జుక్కల్ కానీ ముందుకు వస్తారా? ఫోన్ చేస్తే ఇప్పుడు రమ్మన్నారు సబ్ కలెక్టర్ కార్యాలయానికి, వెళ్తున్నాం. అక్కడ కూడా న్యాయం జరగకపోతే నేను ఇక్కడే టెంట్ వేసి రీలే అమరణ నిరాహార చేస్తానని బాధితురాలు పూజ అంటుంది. మరి ఈ విధమైన అక్రమాలు జరిగినప్పుడు జిల్లా కలెక్టర్ కానీ అక్కడ ఉన్న లక్ష్మీకాంత్ ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలని బాధితురాలు కోరుతా ఉన్నది. ఎమ్మెల్యే లక్ష్మీకాంత్ గారు, మీరు ఎంతో మంచి పాలన అందిస్తున్నారు. ఇలాంటి అవినీతి అక్రమాలు నీ నియోజకవర్గంలో జరిగినాయి. దీని మీద విచారణ చేసి ఇలాంటివి జరగకుండా బాధితులు న్యాయం చేయడంలో మీరు ముందుకు రావాలని, జిల్లా కలెక్టర్ కూడా ముందుకు రావాలని, కొత్త వచ్చిన సబ్ కలెక్టర్ కూడా ముందుకు రావాలని బాధితురాలు కోరుతుంది.